తెలుసు. ఈవేళ మీ గ్రామంలో ఏదైనా సిమెంట్ రోడ్లు జరిగాయంటే తెలుగుదేశం టైంలోనే జరిగాయి. ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి పని చేస్తున్నాను. ఆ రోజు ఒక రోజు మీ ఊరు వస్తే ధర్మసాగర్ అని రోడ్డు వేయండి, మా పొలాలన్నీ కూడా రో ఆ రోడ్లో ఉన్నాయి, మేము వెళ్ళలేకపోతున్నాం, చాలా ఘోరంగా ఉందంటే ఆ రోజు రో మెటల్ రోడ్డు వేయించా. మధ్యలో ఒక మధు ఉంది, బ్రిడ్జి, చెరువు చెరువు దానికి మీద బ్రిడ్జి కోసం అని చెప్పి రెండు కోట్ల రూపాయలు, రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఇచ్చాను. ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత, మనం ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఆ డబ్బు అంతా ఆపేశాడు. నేను అడుగుతున్నాను ఇక్కడ నాయకుల్ని, ఆ మీసాల బాబుల్ని అందరూ అడుగుతున్నాను. నేను ఏమడుగుతున్నానంటే, అక్కడ నీ పొలాలు ఉన్నాయి కదా మీసాల బాబులు, ఆ రోడ్డు ఆ రోడ్డు పక్కన నీ పొలాలు ఉన్నాయి కదా, ఆ రోడ్డు వేయక ముందు నీ పొలం తాలూకు విలువ ఎంత, ఆ రోడ్డు వేసిన తర్వాత నీ పొలం తాలూకు విలువ ఎంత? అప్పుడు ఎక్కడ ఎంత ఉంది, రోడ్డు వేసిన తర్వాత ఇప్పుడు ఎక్కడ ఎంత అయిందో, అది నేను ఇచ్చినటువంటి ప్రాపర్టీ కదా. ఆ తేల్చేసుకుందాం రండి, రండి, తేల్చేసుకుందాం రండి రా, రండి తేల్చేసుకుందాం రండి, శాతకారు నా కొడుకులారా.
గ్యాసుల మాఫియాలు సైట్ల మీద కూడా అమ్ముకొని తప్పారు కాబట్టి బలిసి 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 కొట్టుకుంటున్నారు. కాబట్టి రేపు ఉదయం బూత్ ఏజెంట్ లేకుండా బట్టలు ఇప్పి రోడ్డు మీద పెట్టి దేకరిచ్చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేస్తున్నాను. కాబట్టి అయ్యన్న పాత్రుడు గారు అవసరం లేదు. ఆ జెండా పట్టుకున్నాడు రోషం తీసి ఒక్క క్విక్ కొట్టాడంటే మొత్తం ఒకరికి సైలెన్సర్లు పగిలిపోతాయని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ మొత్తం తెలుగుదేశం జెండా ఎగరబోతుంది. మెజారిటీ ముప్పై వేలు రాబోతుంది. పది రోజుల్లో ఒక్కొక్కరికి దశాబ్దం కూడా కనబడేలాగా, రాత్రి కళ్ళు కూడా కనబడేలాగా ముక్కు తీసి నేలకు రాసేస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. పదండి పదండి ఒక్కొక్కడికి.